అనుమసముద్రంపేట మండలం రాజవోలు గ్రామం మీదుగా ఆత్మకూరు నుండి వింజమూరు రోడ్డు వేసి అలాగే వదిలేయడంతో రాజవోలు గ్రామస్తులు దుమ్ముతో ఇబ్బంది పడుతున్నారు. తమ గ్రామంలో వేసిన సిమెంట్ రోడ్డు కారణంగా తీవ్ర ఇబ్బంది పడుతున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. నెల రోజుల క్రితం రోడ్డు వేసి రోడ్డుపై వాటర్ క్యూరింగ్ చేయకపోవడంతో వాహనాలు వెళ్లిన ప్రతిసారి తమ ఇళ్లలోకి దుమ్ము అధికంగా వస్తుందని ఆరోపిస్తున్నారు. అధికంగా దుమ్ము కారణంగా తమ పిల్లలకు డస్ట్ అలర్జీ సమస్య ఏర్పడిందన్నారు.